Samajame Devalayam, ప్రజలే దేవుళ్ళన్న ఎన్టీఆర్ స్ఫూర్తితో ఇరవై తొమ్మిదేళ్లుగా తెలుగు రాష్ట్రాల్లో పేద ప్రజలకు NTR trust ద్వారా సేవలు అందిస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు అర్ధాంగి Nara Bhuvaneshwari తెలిపారు. NTR Memorial Trust ఆధ్వర్యంలో GSL and GSR Hospital సహకారంతో అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం యూత్ సెంటర్లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆమె ప్రారంభించారు.
ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా అయింది ఈ ట్రస్ట్ ప్రారంభించి. మన అన్న chandrababu naidu గారు ఈ ట్రస్ట్ ఎట్లా రామారావు గారు నమ్మారో, నందమూరి తారక రామారావు గారు మానవ సేవే మాధవ సేవ, ప్రజలే దేవుళ్ళు అని నమ్మి ప్రజల కోసం వాళ్ళకి అన్ని అందుబాటులో ఉండాలని ఆయన చాలా సేవా కార్యక్రమాలు ఆయన ప్రారంభించారు. అట్లానే మన నాయకుడు chandrababu naidu గారు ఆ స్ఫూర్తితో ఆయన ఈ ట్రస్ట్ అనేది ప్రారంభించి అది ముందుకు తీసుకెళ్లారు. ఎట్లా chandrababu naidu గారు ఆయన అనుకున్నారు ప్రజలకి సేవా కార్యక్రమాలు అందేటట్టుగా మనం ఈ ట్రస్ట్ ద్వారా ముందుకు తీసుకెళ్లాలని అనుకున్నారు. అట్లానే నేను మేనేజింగ్ ట్రస్టీగా ఆ ట్రస్ట్ ద్వారా ఆయన ఏమనుకున్నారో అదే కాకుండా ప్రజలకి ఏది అవసరమో, ఎప్పుడు ఏది అవసరం ఉన్నప్పుడు మా NTR Memorial Trust ఎప్పుడు ప్రజలకి సేవా కార్యక్రమాల్లో మేము ఎప్పుడు ఉంటాము. ఈ మెడికల్ హెల్త్ క్యాంప్ కానీ, చదువు కానీ, మహిళా శక్తికి వాళ్ళకి ఏది చేస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారో అని అవన్నీ ఆలోచించి అవన్నీ ప్రజలకి అందుబాటులో ఉండాలనే ఇవాళ అట్లానే మీ అందరికీ ఈ హెల్త్ క్యాంప్ అనేది మీకు అందుబాటులో ఉండాలి. మేము చాలా క్యాంపులు చేస్తున్నాము, కానీ మాకు తట్టింది ట్రైబల్ ఏరియాస్, గిరిజన ప్రాంతాలకి మనం వెళ్ళాలి, మన అందుబాటులో ఉండాలి, వాళ్ళకి ఏది అవసరమో అది చూసి ఏది మనం అప్పటికప్పుడు ఏది మనం చేయగలము. మందులు ఇప్పుడు డయాబెటీస్ కానీ బ్లడ్ ప్రెషర్ కానీ అప్పటికప్పుడు మేము ఆలోచించి అవి మీకు అందజేయగలం. దీంతో మాతో చేతులు కలిపిన డాక్టర్లు ఉంటారు, హాస్పిటల్స్ ఉంటారు, వాళ్ళందరికీ కూడా మనందరం ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఇప్పుడు వరకు హెల్త్ క్యాంప్స్ పదహారు వేల మూడు వందల అరవై ఐదు హెల్త్ క్యాంప్స్ రెండు రాష్ట్రాల్లో, అది ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మేము ముందుకు తీసుకెళ్ళాము. తద్వారా ఇరవై రెండు లక్షల అరవై నాలుగు వేల మంది లబ్ధి పొందారు. ఇప్పుడు వరకు ఇరవై రెండు పాయింట్ తొంభై ఏడు కోట్లు విలువైన మందులు అవసరమైన వాళ్ళకి మేము అందించాము. ఈ నాలుగు బ్లడ్ బ్యాంక్ ద్వారా ఐదు లక్షల యూనిట్లు మేము తీసుకున్నాము బ్లడ్ బ్యాంక్ ద్వారా. దీని ద్వారా తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల మందికి ఈ బ్లడ్ యూనిట్స్ అందజేయగలము. ఈ అన్ని మేము చేయగలమంటే అది ప్రజలు సహకరించే వాళ్ళు ఉండాలి.
ఇక్కడికిక్కడ మేము చేస్తాము, మీకు మందులు అందజేస్తాము. ఇది మా వల్ల కాదు, మేము ఒక పాయింట్ తర్వాత మేము కూడా మీకేం చేయలేము. అట్లాంటప్పుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.